అండి, welcome to LavanyaRandoms. ఇవాళ నేను వచ్చేసి చిల్లపల్లిలో ఉన్నాను. హలో అండి.
Hello madam.
So మనకి ఆషాఢం అయితే రాబోతుంది.
అవును మేడం.
జనరల్గా చిల్లపల్లి అనగానే ఆఫర్స్ ఆషాఢం లేకపోయినా సీజన్ లేకపోయినా ఏవో రన్ అవుతూనే ఉంటాయి.
అవును.
సో ఈసారి ఆషాఢానికి ఏం పెడుతున్నారు ఆఫర్?
సో మన దగ్గర యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ఆషాఢం అనేది ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మధ్యలో స్టార్ట్ అవుతుంది. సో ఈ ఇయర్ ఏంటంటే మనం కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేయబడుతుంది. అంటే మనకి జూన్ థర్టీన్ నుంచే స్టార్ట్ అవబోతుంది.
Okay. ఓ
అంటే మన కస్టమర్స్ అందరికీ బెనిఫిట్ ఎట్లా అంటే కంప్లీట్ బ్రైడల్ కానీ నార్మల్ శారీ కానీ ఫ్యాన్సీ నుంచి స్టార్ట్ చేస్తే కంప్లీట్ బ్రైడల్ శారీ వరకు ఏ శారీ తీసుకున్నా సగానికి సగం ధర అనమాట. అంటే మీరు ఇప్పుడు ఫైవ్ థౌసండ్ తీసుకుంటే two thousand five hundred pay చేస్తే సరిపోతుంది. అండ్ అట్లనే యాజ్ it is మనకు సేమ్ టైం ఫిఫ్టీ థౌసండ్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ పే చేస్తే సరిపోతుంది.
wow. So Ashadham sales, Ashadham start అవ్వక ముందే ఆషాఢం సేల్ స్టార్ట్ అయిందండి. I think ఈసారి Ashadham June twenty sixth or something అలా start.
June twenty Fifth నుంచి స్టార్ట్. యాక్చువల్గా మనకి ఏంటంటే జూన్ థర్టీన్ నుంచే ఎర్లీగా స్టార్ట్ చేయబడుతుంది ఈ ఇయర్.
ఓకే, థర్టీన్ అంటే ఫ్రమ్ థర్స్డే, సారీ ఫ్రైడే అనుకుంటాం.
అంతే. అవును,
సో జూన్ థర్టీన్త్ అండి, ఫ్రైడే నుంచి మనకి ఆషాఢం సేల్ చిల్లపల్లిలో స్టార్ట్ అవుతుంది. ఆఫర్ వచ్చేసి ఏదైనా సగం రేటుకే. మనకి మన ముందు అయితే మంచి బ్రైడల్ శారీస్ ఉన్నాయి. ఇవి ప్యూర్ పట్టు అండి.
ప్యూర్ కంచిపట్టు మేడం, మొత్తం బ్రైడల్కే. అంటే మనకి వెడ్డింగ్ పర్పస్ కానీ పెళ్ళికి కానీ ఎంగేజ్మెంట్ కానీ ప్రత్యేకంగా చేయబడిన శారీస్ ఇవన్నీ కూడా.
ఈ ఫ్లోర్ అంతా పట్టు శారీస్ ఉంటుందా?
ఈ ఫ్లోర్ అంతా కంప్లీట్గా ఫ్యాన్సీ మనకి, అండ్ అట్లనే హ్యాండ్లూమ్ మనకి బ్రైడల్ కూడా మిక్స్ ఉంటాయి. మనకి పర్టికులర్ పర్టికులర్ మెన్షన్ చేసింది ఏంటంటే హ్యాండ్లూమ్ మీద కాటన్ మీద మట్టుకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
ఓకే, ఇదంతా ఫస్ట్ ఫ్లోర్లో.
అది కూడా మనం ఏ ఇయర్ కూడా షాప్ పెట్టి త్రీ ఇయర్స్ అవుతుంది, ఏ ఇయర్ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఫ్లాట్ ఇవ్వలేము హ్యాండ్లూమ్ మీద. సో ఈ ఇయర్ మనం ఏంటంటే ఆషాఢం సందర్భంగా దాని మీద కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, సో మనకి చిల్లపల్లిలో వచ్చేసి వీళ్ళదే ఓన్ వీవింగ్ అండి, మగ్గాలు వీళ్ళవే ఉన్నాయి. అందుకనే మనకి హ్యాండ్లూమ్స్ అనేవి ఇంకా చాలా తక్కువ ధరకే వచ్చేస్తాయి. సో కొన్ని మాకు చూపిస్తారు వ్యూవర్స్కి అసలు ఎలా ఉంటాయి కంచిపట్టు అనేది మోడల్స్.
సో ఇవన్నీ ఏంటంటే బ్రైడల్ శారీస్ అనమాట. ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేస్తే అప్ టు మనకి దగ్గర దగ్గర one lakh one and half lakh వరకు ఉంటుంది మన దగ్గర.
ఓకే,
సో దీంట్లో మనకి ఇంకా ఏ శారీ తీసుకున్నా సగానికి సగం ధర వచ్చేస్తుంది.
ఇది ఎంతండి ఇప్పుడు?
సో మనకి ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ శారీ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది కదా, దీంట్లో మనకి సగం పే చేస్తే సరిపోతుంది.
వావ్, ఓకే, ఫ్లాట్ రేట్ అండి. దీని కొన్ని బయట ఎలా చేస్తారంటే ఆఫర్లు అనగానే మనకి ఇది regular price two five sale చేసేది, దీన్ని ఫిఫ్టీకి పెట్టి దాని మీద తగ్గిస్తూ ఉంటారు.
ఫ్లాట్ రేట్ ఇంకా దాని మీద తగ్గించడం జరుగుతుంది.
బట్ మీది ఇది నార్మల్ డేస్లో వచ్చిన ఇదే ప్రైస్ ఉంటుంది, ఇప్పుడు ఆఫర్లో కూడా ఇదే ప్రైస్ పెట్టారు.
చెక్ చేసుకోవచ్చు కావాలంటే కస్టమర్స్ అందరూ కూడా మనకు ఆఫర్ అయిపోయాక వచ్చి ట్యాగ్ కూడా చెక్ చేసుకోవచ్చు.
ఓకే,
సేమ్ అదే ప్రైస్ ఉంటుంది. సో we so మనకి ఇది అనమాట. ఫస్ట్ చూపించింది ఏంటంటే కొంచెం మనకి జరీ బై జరీలో వస్తుంది పాడియా స్టైల్లో.
అవును,
ఇదంతా కూడా కంప్లీట్ రేషం అనమాట. Pure Silk thread ఇంపార్టెంట్గా మనకి దీంట్లో చేయడం జరుగుతుంది.
okay.
అండ్ అట్లనే సేమ్ టైం మొత్తం సిల్వర్ జరీ పళ్ళులో శారీలో వస్తుంది. అండ్ మనకు పళ్ళులో గోల్డ్ జరీ వస్తుంది. And blouse contrast, yes
పళ్ళులో బార్డర్లో gold వచ్చింది, sari అంతా సిల్వర్లో వచ్చిందండి. సో మెయిన్గా పట్టు, ఇది జరీలోనే డిఫరెన్స్ వస్తుంది పట్టు అనగానే. ఇది exclusive bridal sari.
complete gold అనమాట. ప్రత్యేకంగా మనకు శారీ ఏంటంటే తలంబ్రాల శారీకి కానీ లేకపోతే మెయిన్ పెళ్లి శారీకి చూస్తారు కదా, సో పర్టికులర్ గోల్డ్ అనమాట.
అవును, అండ్ ఇప్పుడు చాలామంది కూడా తలంబ్రాలకు ఒకటి పెళ్ళికి ఒకటి కాకుండా ఒకటే శారీ మీద కానిచ్చేస్తున్నారు.
ఇవన్నీ కూడా ప్యూర్ బ్రైడల్ ఇంకా.
సో అలాంటివి ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు, ప్యూర్ గోల్డ్
అండ్ ఇది ఒక మోడల్
ఇది. ఓకే,
ఆల్మోస్ట్ మనకి దగ్గర దగ్గర ఫార్టీ ఎయిట్ థౌజండ్ పడుతుంది. సో మనకు దీంట్లో ఏంటంటే మనకి ట్వంటీ ఫోర్ థౌజండ్ పే చేస్తే సరిపోతుంది అనమాట.
వావ్.
ప్యూర్ బ్రైడల్ శారీ వస్తుంది.
పళ్ళు ఇది బ్లౌజెస్ ఇలా వస్తాయి. ఇది
పళ్ళు మనకి మీనాకారి స్టైల్లో ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పళ్ళు కాంబినేషన్లోనే ఇస్తాడు, సెల్ఫ్ డిజైన్ అనమాట.
నైస్
చాలా బాగుంటుంది.
క్వాలిటీ అండి. పట్టుల్లో కూడా ఇప్పుడు చాలా డూప్లికేట్స్ వచ్చాయి అండ్ ఇమిటేషన్స్ వచ్చాయి. మీరు చెక్ చేసుకొని తీసుకోవాలి ఎక్కడికి వెళ్ళినా.
అండ్ దీంట్లోనే complete self colour combination, complete lavender shade అంటారు కదా, సో ఆ షేడ్లో సెల్ఫ్ రావడం జరుగుతుంది.
అవును,
అండ్ పళ్ళు కూడా మంచి బ్రోకెట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకు సెల్ఫ్ అనమాట. సో ఇట్లా సెల్ఫ్ ఉండడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే దీని మీద ఒక టూ త్రీ బ్లౌజెస్ వరకు యూస్ చేసుకోవచ్చు.
yeah yeah that పర్పుల్ షేడ్తో వస్తుంది ఇది.
and dark shades ఏదైనా.
రెగ్యులర్గా పింక్ మనం ఓన్లీ గోల్డ్ చూస్తుంటాం కదా.
అండ్ ఇది ఒక colour colour complete navy blue colour కాంబినేషన్కి బేబీ పింక్ బార్డర్ వస్తుంది. The same time అదేవిధంగా గ్యాప్ బార్డర్ స్టైల్లో గోల్డ్ వీవింగ్ వస్తుంది. అండ్ సేమ్ పళ్ళులో కూడా అట్లనే వస్తుంది.
యా, సో ఇదండి. అండ్
వీటిలోనే మనకి కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. సో అప్రాక్సిమేట్లీ దీని ప్రైస్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడుతుంది. మనకి దీంట్లో twelve thousand five hundred pay చేస్తే సరిపోతుంది.
ఫ్లాట్ రేట్ అండి. ఇది జూన్ థర్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఎప్పటి వరకు ఉంటుంది అనేది మనం చెప్పలేం కానీ, బట్ ఫస్ట్ వస్తే మంచి శారీస్ తీసుకోగలరు. కొంచెం లేట్ అయ్యే కొద్దీ శారీస్ అయిపోతాయి. అండ్ ఆషాఢం అయిపోగానే శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఎక్కువ మంది పూజలకి వ్రతాలకి తీసుకుంటూ ఉంటారు పట్టు చీరలు. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నట్లు.
సో వచ్చేసరికి కంప్లీట్ ప్యూర్ బ్రైడల్. ఇదేంటంటే మనకి ఇంతకుముందు చూసిన వాటిలో మొత్తం కంచి బార్డర్ వచ్చింది కదా, దీంట్లో ఏంటంటే బార్డర్ మీనాకారి వస్తుంది అనమాట. పర్టికులర్లీ స్పెషల్గా యూజ్ చేయబడుతుంది ఇది. బార్డర్లో మీనాకారి వస్తుంది. అండ్ the same time బార్డర్లో వచ్చిన మీనాకారినే బాడీలో కూడా వస్తుంది, కంటిన్యూషన్ అనమాట. అండ్ పళ్ళు బ్రోకెట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మంచి రిచ్ బ్లౌజ్ వస్తుంది, ఆ స్టైల్లో వస్తుంది.
ఇది బ్లౌజ్.
సో దీని ప్రైస్ మనకి ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది. దీనికి మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ పే చేస్తే సరిపోతుంది.
వావ్,
దీంట్లోనే మనకి ఇట్లా కలర్స్ డిజైన్స్ మోడల్స్ మారుతూ ఉంటాయి.
ఇదే స్టైల్లోనే. ఓకే, నైస్ అండి. ఎంత బాగుంది ఒక్కొక్క శారీ అసలు ఎంత బాగుందో ఓపెన్ చేస్తుంటే కలర్స్ కానీ అన్నీ యూనిక్గా ఉన్నాయి అసలు.
ఇట్లా వస్తాయి.
ఇవి ఫ్లాట్ రేట్కి వచ్చేస్తున్నాయండి ఇప్పుడు.
ఏది తీసుకున్నా ఇంకా సగం ధరకే అండి. కస్టమర్స్ అందరికైతే చాలా బెస్ట్ అండ్ బెస్ట్ ఇది. సో మనకి ఏంటంటే మన షాప్లోనే అని కాదు, మనకి కస్టమర్కి ఎవరైనా కొంతమంది షాప్కి లాంగ్లో ఉన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ మనకు అదే విధంగా మీరు ఆన్లైన్లో కూడా మనకి బుక్ చేసుకోవచ్చు ఏది కావాలన్నా, వాళ్ళకి కూడా మనకి సేమ్ ప్రైస్ సగం ధరకే వచ్చేస్తుంది.
ఓకే, ఆన్లైన్లో కూడా ఉంది. పట్టు చీరలు కదా మనం ఆన్లైన్లో తీసుకోవచ్చా, క్వాలిటీ ఎలా ఉంటుందో అనే డౌట్ వద్దండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీ ఫ్రెండ్స్ ఎవరైనా దగ్గరలో ఉండుంటారు కదా, మదీనాగూడలో షాప్ లొకేట్ అయి ఉంటుంది చిల్లపల్లి. సో మీ ఫ్రెండ్స్ని కానీ ఎవరైనా రిలేటివ్స్ని పంపించండి, వీడియో కాల్లో చూసుకోండి, తీసుకోండి. బట్ అస్సలు మిస్ అవ్వద్దు ఈ మంచి సగం రేటు ఆఫర్ని.
మనకి షిప్పింగ్ కూడా ఉంది, ఎక్కడన్నా యూఎస్ అన్నా అక్కడన్నా షిప్పింగ్ కూడా ఉంది.
షిప్పింగ్ ఆబ్వియస్లీ మీది. యా
సో దాని చార్జెస్ కూడా చెప్పబడుతుంది.
యా సో ఇవి ఇంకా మోడల్స్ ఇవన్నీ కదండి.
కంప్లీట్ ఇంకా ఈ బాక్స్లో ఉన్న ఐటమ్ అంతా కూడా మనకు స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేస్తే వన్ ల్యాక్ వరకు ఉంటుంది మేడం. సో మనకి ఏంటంటే వీడియో కోసం లెంత్ అవ్వదని శాంపిల్ చూపిస్తున్నాము.
అవును, ఓకే.
ఇవన్నీ కూడా కంప్లీట్ బ్రైడలే.
ఇంకొక రేంజ్లోనండి ఇవి.
అంటే మనం ఇప్పటివరకు బ్రైడల్లో చూసాం కదా మ్యారేజెస్కి వెడ్డింగ్స్కి అట్లా. సో ఇవన్నీ ఏంటంటే ఫైవ్ టు టెన్ థౌసండ్ వరకు అనమాట.
యా, ఓ
అంటే కొంచెం మీడియం బడ్జెట్, అంటే కొంతమందికి ఏదైనా గృహప్రవేశం కానీ చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా, అండ్ అందులోనే మనకి ఇప్పుడు ఏంటంటే శ్రావణం స్టార్ట్ అయిపోతుంది అండ్ కాలేజెస్ స్కూల్స్ అన్ని స్టార్ట్ అయిపోతున్నాయి కదా.
అవును. యా,
సో మనకి ఆఫీస్ వేర్ కూడా కట్టుకోవచ్చు అనమాట ఈ శారీస్ అనేవి. సో ఇప్పుడు అవన్నీ
మెయిన్లీ శ్రావణ మాసానికి చాలా బాగుంటాయి అమ్మవారికి పెట్టడానికైనా.
పెట్టడానికి కానీ
సో రిలేటివ్స్కి ఏమైనా తాంబూలంలో పెడుతుంటాం కదా, సో బాగుంటాయి అన్నమాట.
బాగుంటాయి. సో వీటి కూడా మనకి ఏం తీసుకున్నా సగం ధరకే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఇవన్నీ టెన్ బిలో అంటే సెవెన్ టు ఎయిట్ మధ్యలోనే పడతాయి.
ఓ
సో మనకి కంప్లీట్గా ఇది కంచి పాడియా వస్తుంది. ఇది ఏంటంటే సింగిల్ వ్యూలో వస్తాయి అనమాట.
ఇవన్నీ జరీలో డిఫరెన్స్ అండి, సింగిల్ జరీ.
జరీలోనే డిఫరెన్స్ ఉంటుంది. మనం ఇంతకుముందు చూసింది ఏంటంటే ఫోర్ ప్లే త్రీ ప్లే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి వన్ ప్లే వస్తుంది, అంటే సింగిల్ వ్యూ వస్తుంది.
నైస్. ఇది blouse.
Blouse contrast. So దీని ప్రైస్ వచ్చేసరికి మనకి సెవెన్ థౌసండ్ పడుతుంది. అంటే మనకి దీనికి three thousand five hundred pay చేస్తే సరిపోతుంది.
Wow, oh my god, చాలా బాగుందండి అసలు శారీ వచ్చేసి ప్యూర్ పట్టులానే ఉంది. వాటికి వీటికి మనకి అర్థం కాదు కానీ వాటి వీవింగ్ డిఫరెన్స్ ఉంటుంది అంతే.
క్వాలిటీ చూస్తే అర్థమైపోతుంది. బట్ ఏంటంటే సింగిల్ వ్యూలో కదా చాలా బాగుంటుంది. ఇవి కూడా నార్మల్గా మనకి ఆఫీస్ వరకు కట్టుకోవడానికైనా వీటిల్లోనే కలర్స్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
అవును,
సో మంచి గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
నైస్ అండి.
ఫుల్ శారీ అంతా ఫుల్ మనకి పాడియా మోడల్లో వస్తుంది, మీనాకారి స్టైల్లో.
యా,
అండ్ వీటిలోనే కలర్స్ మోడల్స్ చాలా ఉంటాయి. మనం ఏంటంటే ప్రతి దాంట్లో ఒక టూ త్రీ పీసెస్ చూపిస్తున్నాము మోడల్స్ కోసం
మీకు ఇంకా లైక్ కలెక్షన్స్ తెలుసుకోవాలి చూడాలి అనుకుంటే వచ్చేసేయండి.
అని ఇట్లా వస్తుంది.
జూన్ థర్టీన్త్ నుంచి ఆఫర్ స్టార్ట్ అవుతుంది. ఇంకా వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
అండ్ మోడల్స్ వెరైటీస్ కూడా ఉంటాయి. సో ఇవే కాకుండా ఏంటంటే బ్రైడల్ అనే కాకుండా ఫ్యాన్సీ కూడా చూసుకోవచ్చు స్టోర్కి వచ్చినట్టయితే.
టోటల్ ఇది చిల్లపల్లి స్టోర్ వచ్చేసి త్రీ ఫ్లోర్స్లో ఉంటుందండి. నార్మల్ బిలో థౌజండ్ అంతా ఒక ఫ్లోర్ ఉంటుంది, పట్టు బ్రైడల్ సెక్షన్ అంతా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ ఉంది, థర్డ్ ఫ్లోర్, ఇట్లా త్రీ ఫ్లోర్స్ ఉంటాయి టోటల్గా. మీకు కావాల్సిన లేడీస్ స్క్వేర్కి మొత్తం దొరుకుతుంది.
సో కంప్లీట్ ఇంక ఇవన్నీ కూడా మనకి టెన్ బిలో వచ్చేస్తాయి. జరీ బై జరీ ఉంటుంది అండ్ మనకి రేషం వర్క్తో వస్తుంది, క్లాత్ బేస్ ఉంటుంది. వీటిలో అన్ని వెరైటీస్ ఉంటాయి.
వావ్,
సెల్ఫ్ అంటే సెల్ఫ్ ఉంటుంది అండ్ కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్ కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది.
యా, మళ్ళీ శ్రావణ మాసంలో ఇంకా పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడు ప్రైజెస్ అనేవి కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటాయండి.
అవును,
ఇప్పుడు కొని పెట్టేసుకుంటే చాలా హాఫ్ ఆఫ్ the బడ్జెట్లో మనకి పెళ్లి షాపింగ్ అయిపోతుంది. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇదో కలర్ కాంబినేషన్. ఇదేంటంటే శారీ అంతా సెల్ఫ్ వచ్చేస్తుంది బార్డర్తో సహా.
యా,
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్లో ఎంత స్మూత్ ఉందో ఫ్యాబ్రిక్ కూడా,
అండ్ సాఫ్ట్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఈ వెరీ సాఫ్ట్.
అండ్ ఇవన్నీ కూడా సెల్ఫ్లోనే జరీ బై జరీ వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా బాగుంటుంది. మొత్తం శారీ అంతా మనకి జరీ వీవ్ చేయబడుతుంది. సిల్వర్ అండ్ గోల్డ్ రెండు కాన్సెప్ట్తో వస్తుంది ఇది. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా.
అండ్ ఇవి చాలా మంది హాఫ్ శారీస్కి కూడా కన్వర్ట్ చేయించుకుంటున్నారు. సో ఇప్పుడు అవి కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు దీన్ని తీసుకొని.
చేయించుకోవచ్చు.
ఇది ఎంత ప్రైస్ పడుతుందండి?
ఇది వచ్చేసరికి మనకి సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది మ్యామ్
ఎందుకంటే ఈ కలర్ ఒరిజినల్ ప్రైజా?
Original price. దీనికి సగం పే చేస్తే సరిపోతుంది. Three thousand five hundred change పడుతుంది.
ఓకే, ఈ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కూడా బ్రైడ్స్ కానీ ఎవరైనా.
పీచ్ కలర్ కాంబినేషన్ అట్లా వస్తుంది.
అండ్ ఇది one more gold.
Complete gold షేడ్లో షేడ్, బార్డర్ అంతా సెల్ఫ్, కంప్లీట్ శారీ అంతా సెల్ఫ్. దీనికి కావాలంటే మనకి ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, పర్పుల్ కానీ బాటిల్ గ్రీన్ కానీ దాని సేమ్ టైం మెరూన్ కానీ దీనికి వస్తుంది ఎల్లో.
అవును, దీనికి వచ్చి ఈ కలర్లో వస్తుందండి బ్లౌజ్. ఇవేంటివి?
అండ్ మనకి ఇవి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. జరీ బై జరీలోనే బార్డర్ మీనాకారి హైలైట్ అవుతుంది అనమాట. ఇట్లా ఈ స్టైల్లో ఫుల్ బాడీ అంతా స్ట్రైప్స్,
ఓ, పైన అంతా ఓన్లీ సింపుల్గా వచ్చేసి కింద బార్డర్ హైలైట్ చేశారు.
బాడీ అంతా స్ట్రైప్స్ వస్తుంది. అండ్ మనకి బార్డర్లో వచ్చేసరికి ఇట్లా కంప్లీట్ మీనాకారి స్టైల్స్ అట్లా వస్తుంది.
వన్ సైడ్ బార్డర్ అండి ఇది.
ఫ్లవర్స్ అనేది only one side border madam ఇది. ప్రజెంట్ ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది వెరైటీస్ కూడా ఇవి.
అవునులేండి, అంటే రెగ్యులర్గా బార్డర్ అనేవి చూస్తూనే ఉంటాము.
అవునవును,
ఈ వెరైటీ చూడడం, పళ్ళు కూడా
మోడల్ డిఫరెంట్. పళ్ళు కూడా మనకి ఇట్లా అడ్డంగా స్ట్రైప్స్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ మెరూన్ షేడ్ వస్తుంది టిష్యూ మోడల్లో.
నైస్.
వీటిల్లోనే మనకి కలర్స్, డిజైన్స్, మోడల్స్ అనేవి ఇట్లా మారుతూ ఉంటాయి.
ఇవి ఏ రేంజ్లో అండి?
ఇవి సెవెన్ థౌసండ్ పడతాయి.
ఓకే,
సెవెన్ అంటే మనకి దీనికి three thousand five hundred pay చేస్తే సరిపోతుంది.
యా,
ఇలా వస్తుంది. దీంట్లోనే మోడల్స్,
మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఇదిగోండి చాలా ఉన్నాయి.
కలర్స్ ఇంకా కలెక్షన్ కూడా దీంట్లో చాలా ఉంటుంది. మనం ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ కూడా ఉంటుంది, వెయిట్ ఉన్న ఇట్లా వచ్చేస్తాయి.
లైట్ వెయిట్ కూడా. ఈ శారీస్ అన్ని ఆల్మోస్ట్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో మనకి పడ్డము, ఇంకా సగం రేట్కి వచ్చేస్తాయి కాబట్టి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అదే అదే రేంజ్లో వచ్చేస్తాయి.
ఎస్,
చాలా బాగున్నాయండి శారీ, ఒకటి మించి ఒకటి ఉంది.
కంప్లీట్ ఇంక అన్నాం కూడా ఇంకా మొత్తం ఫైవ్ టు టెన్ సెక్షన్ వచ్చేస్తుంది. మనం దీని తర్వాత ఫ్యాన్సీ చూద్దాం ఒకసారి.
ఇవన్నీ ఇవన్నీ ఫ్యాన్సీ అండి.
సో మనకి ఇవన్నీ ఫ్యాన్సీ అంటే మనం ఇంతకుముందు అన్ని పట్టు సారీస్ చూసాం కదా, పెట్టుబడి కాడ నుంచి బ్రైడల్ వరకు చూసాము.
అవును,
సో ఇవన్నీ ఏంటంటే మిగతా ఇంకన్నీ ఫ్యాన్సీ సారీస్ అనమాట.
ఫ్యాన్సీ అంటే డైలీ కానీ లేదా ఆఫీసెస్కి కానీ చిన్న చిన్న ఈవెంట్స్కి.
డైలీ కానీ ఏదైనా ఆఫీస్ వేర్ కానీ ఈవెంట్స్కి కట్టుకోవచ్చు, బాగుంటాయి. కంప్లీట్ ఇవన్నీ ఫ్యాన్సీ. ఇది వచ్చేసరికి మనకి మష్రూమ్లో వస్తుంది, మష్రూమ్ క్రేప్ అంటారు దీన్ని. శారీ అంతా complete single colour combination and blouse వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది కాంట్రాస్ట్, ఈ కలర్ కాంబినేషన్.
చాలా స్మూత్ కాంట్రాస్ట్లో.
కావాల్సి ఉంటే ఇది వేసుకోవచ్చు, లేదనుకుంటే ప్లెయిన్ గోల్డ్ కానీ లేకపోతే ఇంకా వేరే వేరే మోడల్స్ కానీ అట్లా వేసుకోవచ్చు.
ఓ,
సో వీటిలోనే ఇలా మోడల్స్ ఆర్గంజా శారీ అని, అండ్ మనకి అట్లనే ఇది వచ్చేసరికి జూట్ బెనారస్లో వచ్చేస్తుంది. మనకి ఏంటంటే మోడల్ కూడా చూపిస్తున్నాను. అండ్ ఇది ఒక మోడల్.
ఎలాంటి శారీ కావాలన్నా దొరుకుతుంది, అది ఇక్కడ స్పెషాలిటీ.
అండ్ ఇది వచ్చేసరికి ఇది మష్రూమ్ బెనారస్లో వస్తుంది. మనకి బార్డర్ అంతా చూసుకున్నట్టయితే పిచ్ వాయ్ డిజైన్ స్టైల్ అంటారు కదా, సో ఆ కాన్సెప్ట్లో వస్తుంది.
ఇది
ఇది వచ్చేసరికి కతాన్లో వస్తుంది, కతాన్ బెనారస్.
ఖతాన్ చాలా బాగుందండి కలర్.
ఇదంతా కూడా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ కానీ వీవింగ్ కానీ చాలా బాగుంది.
ఇది ప్రైస్ ఎంతండి?
ఇది వచ్చేసరికి మనకి ఫోర్టీన్ థౌసండ్ పడుతుంది. ఫోర్టీన్ అంటే దీంట్లో ఇంకా హాఫ్ పే చేస్తే సరిపోతుంది.
ఎస్,
మోడల్స్ అన్నీ ఇట్లా వస్తూ ఉంటాయి
దీంట్లోనే చాలా మోడల్స్ ఉన్నాయి. I think ఖతాన్లో కానీ మీకు కలర్స్ డిజైన్స్ వేరీ అవుతూ ఉంటాయి.
కతాన్లో కానీ మోడల్స్ కానీ డిఫరెన్స్. ఇవన్నీ ఈ స్టైల్లో వస్తుంది. నా సీబీఎల్ఏ
సో ఇవి ఇవి కూడా అవేనండి ఇవన్నీ.
ఇలా వస్తుంది. ఇది ఒక స్టైల్. అవును మేడం, ఇవన్నీ ఇంకా అదే స్టైల్ వస్తాయి.
వావ్, ఇది కూడా ట్వెల్వ్.
ఇది వచ్చేసరికి రా మ్యాంగోలో వస్తుంది మనకి కంప్లీట్. ఇది రా మ్యాంగో వస్తుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మనకి. ప్యాటర్న్ కానీ మోడల్ కానీ యూనిక్ ఉంటుంది.
వావ్,
ఇవన్నీ కూడా ఇంకా ఫ్యాన్సీ స్టైల్లో వస్తాయి.
ఫ్యాన్సీలోనే కానీ రిచ్గా ఉంటాయండి శారీస్ అన్నీ.
అవును, కంప్లీట్ ఇంకా రా మ్యాంగో అని మనకి ప్యూర్ సిల్క్ కోటా స్టైల్లో పైతానీ వీవింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మొత్తం బూటీ స్టైల్ వచ్చి పైతానీ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి దేశీ తస్సర్ వస్తుంది, ప్యూర్ దేశీ తస్సర్ అంటారు ఇది. బార్డర్లో వచ్చేసరికి వర్క్ వస్తుంది అండ్ బాడీ అంతా ఇట్లా మనకి డిజైన్ స్టైల్ వస్తుంది. ఇవి వచ్చేసరికి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి మనకి దేశీ తస్సర్లో. సో అవి కూడా మనకి ఇంకా డైరెక్ట్ సగం ధరకే వచ్చేస్తాయి ఏది తీసుకున్నా.
ఓ,
సో మోడల్స్ అన్నీ కూడా ఇట్లా వస్తాయి వాటి మీదనే అండ్ ఇట్లా వస్తాయి.
ఎన్నో ఉన్నాయండి మోడల్స్, చూస్తున్నారు కదా. ఓన్లీ పట్టు లేకపోతే ఫ్యాన్సీలోనే వేరే వేరే ఫ్యాబ్రిక్స్లో తీసుకున్నారు. ఇవన్నీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, అంటే సగం రేటుకే వచ్చేస్తుంది. ఓన్లీ ఆషాఢం సేల్ కిందనే ఇవి.
అండ్ ఇవన్నీ కూడా అవే ఇవి కానీ అండ్ మనకి ఇట్లా ఇక్కడ వచ్చేసరికి జార్జెట్ ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు ప్యూర్ జార్జెట్, కడి జార్జెట్ వస్తుంది. ఇక్కడ ఫారిన్లో ఉంది, డాల్కి వేసిన స్టైల్లో వచ్చేస్తుంది.
ఇక్కడ డాల్కి వేసి అంటే విడిగా పెట్టారు.
అండ్ ఇవి కూడా ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం ఫ్యాన్సీ శారీస్ వచ్చేస్తాయి. ఆర్గన్జా అని, బనారస్ అని, జూట్ శారీస్ అని, మహేశ్వరి సిల్క్స్ అని,
యా, చాలా బాగున్నాయండి అన్ని ఫ్యాబ్రిక్ క్వాలిటీస్ అయితే ప్యూర్లో తీసుకొని వస్తారు అన్ని. అండ్ దాని మీద మళ్ళీ ఇప్పుడు సగం రేటుకే ఇచ్చేస్తున్నారు. ఈ ఫ్లోర్ అంతా ఇవి. అండ్ హ్యాండ్లూమ్స్ ఉన్నాయి కదండి, హ్యాండ్లూమ్స్.
హ్యాండ్లూమ్స్ కూడా చూపిద్దాం మేడం. ఇప్పుడు మనం మనం ఇప్పటివరకు ఏంటంటే బ్రైడల్ శారీస్ అని ఫ్యాన్సీ అవన్నీ చూసాం కదా.
ఓకే, అవును.
సో కంచిపట్టులోనే లైట్ వెయిట్ చాలామంది మనకి ఫీల్ చేస్తారు కదా. సో కంచిపట్టులో లైట్ వెయిట్ కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కంచిపట్టు లైట్ వెయిట్. అండ్ దాని పక్కన మనకి ప్యూర్ త్రిపుర పట్టు అంటారు, ఆల్ ఓవర్ త్రిపుర పట్టు అని, అండ్ మనకి సిరిమిగ పట్టు స్టైల్లో అట్లా వస్తాయి మోడల్స్ అనేవి కూడా. సో కంప్లీట్గా అన్ని సిరిమిగ పట్టులో అట్లా వస్తాయి, సిరిముగై పట్టు
సిరిమేఘ పట్టు, సిరిమూగ. ఓకే, సిరిమూగై.
అంటే లైట్ వెయిట్లో వస్తుంది మనకి. ఏంటంటే చాలామంది కొంతమంది లైట్ వెయిట్లో అడుగుతారు కదా,
అవును,
ఇట్లా ఈ స్టైల్లో వస్తుంది.
ఓకే, కొంచెం పెద్దవాళ్ళైనా కట్టుకోదగ్గ.
పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు, మనకి యంగ్స్టర్ అయినా కట్టుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ కూడా ఏముండదు. ఇది వచ్చేసరికి మనకి థర్టీన్ థౌజండ్ పడుతుంది, పదమూడు వేలు పడుతుంది.
ఓ,
దీనికి కూడా మనకి సగం పే చేస్తే సరిపోతుంది.
వెరీ లైట్ వెయిట్ ఉన్నాయండి.
చాలా లైట్ వెయిట్ ఫీల్ ఉంటుంది.
వీటిలో ఇంకా ఉన్నాయి ఈ బ్యాక్గ్రౌండ్లో కనిపించేదంతా.
చాలా మోడల్స్ ఉంటాయి దీంట్లో. ఏంటంటే మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి సిరిమొగ పట్టులో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉంటుంది.
సో ఇలా వచ్చేస్తాయి మోడల్స్ అన్నీ కూడా. బార్డర్ కూడా చూస్తున్నారు కదా, మంచి ఎలిఫెంట్స్ అని అట్లా డిజైన్ వచ్చేస్తుంది. మనకి కంచి బార్డర్ వస్తుంది. బాడీ చూసుకుంటే అయితే కంప్లీట్ మ్యాంగో బూటీ స్టైల్ అట్లా వస్తుంది.
ఓకే, ఇవన్నీ హ్యాండ్లూమ్.
కంప్లీట్ ఇంక ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ బేస్ కిందకి కావండి.
అవునా?
ఇవన్నీ సిరిముగా అంటే కొంచెం కంచిపట్టు కిందకి వస్తాయి, లైట్ వెయిట్లో వస్తాయి ఇవి కాన్సెప్ట్ అంతా.
ఓకే ఓకే,
హ్యాండ్లూమ్ ఇంకా ఉన్నాయి, చూపిద్దాం ఒకసారి. ఇవన్నీ కూడా సిరిముగ పట్లు అట్లా వస్తాయి. ఆల్ ఓవర్ త్రిపుర పట్టు అని మనకి సిరిముగ పట్టు అని ఆ స్టైల్లో వస్తాయి. దీంట్లో ఇంకా మనకి ఏది తీసుకున్నా సగం ధరకే కంప్లీట్ ఇంకా అనమాట.
సగం ధరకే వచ్చేస్తుంది ఇవన్నీ.
అండ్ ఇవి వచ్చేసరికి కంప్లీట్ ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టు అంటారు. దీంట్లో కూడా starting price six thousand five thousand నుంచి ఉంటుంది.
ఓకే,
ఇవి ఏంటంటే లైట్ వెయిట్ ఉంటే చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్,
స్టార్టింగ్ సిక్స్ థౌజండ్ అంటే దాంట్లో ఇంకా సగం రేట్కే వచ్చేస్తుంది.
దాంట్లో త్రీ థౌసండ్కి వచ్చేస్తుంది.
అవును,
సిక్స్ ఉంటే త్రీ పే చేస్తే సరిపోతుంది. వీటిలో కొంచెం ఎక్స్పెన్సివ్ కావాలంటే ఎక్స్పెన్సివ్ కూడా ఉంటాయి.
దీంట్లోనే.
అంటే సింగిల్ వ్యూ ఇది ఫైవ్ సిక్స్ థౌసండ్ వచ్చి సింగిల్ వ్యూ వస్తుంది. కొంచెం టెన్ ప్లస్ దాటితే మనకి డబుల్ వ్యూ వస్తుంది అనమాట.
ఓకే,
ఫ్యాబ్రిక్ బాగుంటుంది, మనకి ప్యూర్ క్వాలిటీ ఉంటుంది,
అవును, స్మూత్నెస్ తెలుస్తుంది యాక్చువల్లీ.
స్మూత్నెస్ తెలిసిపోతుంది ఆటోమేటిక్. అందులో మనకి జరీ ఫీల్ కూడా అర్థమైపోతుంది చూడగానే, దాని షైనింగ్ కూడా.
అవునండి, ఇది ఆ గ్యాప్ ఉందన్నమాట జరీలో, ఆ బుటీస్లో కూడా అర్థమవుతుంది.
ఇట్లా మోడల్స్ కూడా మారుతూ ఉంటాయి.
ఇక్కడ మనకి కంప్లీట్ ఫిల్ అయిపోయింది.
సో దాంట్లో గ్యాప్ అనేది ఏమి ఉండదు, కంప్లీట్ ఫిల్ ఉంటుంది. దీంట్లోనే ఇలా మోడల్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టులో వస్తాయి. ఇదేంటంటే విత్ మీనాకారి కూడా వస్తుంది, మీనాకారి బూటీ వస్తుంది. ఇక్కడ సిల్వర్లో వస్తుంది అండ్ మనకి యాస్టిస్ గోల్డ్లో కూడా అట్లానే వస్తుంది మీనాకారి బూటీ స్టైల్.
ఓకే,
వీటిలో మనకి కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్టే కాదు, సెల్ఫ్ కూడా ఉంటుంది అనమాట. కంప్లీట్ pure light weight కంచిపట్టులోనే సెల్ఫ్ అనమాట.
ఇది total self వచ్చింది.
బార్డర్ అంతా సెల్ఫ్ అండ్ మనకి దానిపైన జరీ టెంపుల్ బార్డర్ అనేది ఇస్తాడు డిజైన్ అనేది.
ఓ, ఎంత
మొత్తం బాడీ అంతా కూడా ఇట్లా టెంపుల్ బూటీ స్టైల్లో ఇస్తాడు. అండ్ మనకి పళ్ళు చూసుకుంటే అయితే అండ్ మనకి కాంట్రాస్ట్లో వస్తుంది.
చాలా సాఫ్ట్ ఉంది అసలు.
సేమ్ పళ్ళు కాంబినేషన్లో బ్లౌజ్ ఇస్తాడు కాంట్రాస్ట్. దీని ప్రైస్ మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ అట్లా పడుతుంది.
బ్యూటిఫుల్.
దీనికి seven thousand five hundred pay చేస్తే సరిపోతుంది.
ఓకే,
అండ్ దీంట్లోనే ఇట్లా మోడల్స్ వచ్చేస్తాయి అనమాట కంప్లీట్.
కండిషన్స్ ఏం లేవండి ఈ సారీకి, లేకపోతే మీరు ఇంత కొనుక్కుంటేనే హాఫ్ రేట్ ఇస్తామనేది లేదు. మీరు సింగిల్ శారీ తీసుకున్నా సగం రేట్కే వచ్చేస్తుంది.
మీరు అంతే థౌజండ్ మీరు థౌజండ్ తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ పే చేస్తే సరిపోతుంది, అట్లా వస్తుంది.
యా, ఇది కూడా చాలా చిన్ని బార్డర్ తోటి క్యూట్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
సో ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ కంచిపట్టు అండ్ సిరిమగ పట్టు. సో ఈ వెరైటీస్ అన్నీ కూడా కంప్లీట్ హ్యాండ్లూమ్ అనమాట.
ఇవి హ్యాండ్లూమ్ అండి.
కంప్లీట్ ఇవన్నీ హ్యాండ్లూమ్. వీటి మీద మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉంది,
హ్యాండ్లూమ్ మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అదొక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి.
ఇట్లా వస్తుంది. కంప్లీట్ బార్డర్ అంతా డిజైన్ వస్తుంది అండ్ మనకి బాడీ అంతా కంప్లీట్ గ్రీన్ కలర్ షేడ్లో వచ్చేస్తుంది.
లైట్ గ్రీన్ ఇది.
ఇది వచ్చేసరికి ప్యూర్ మనకి వెంకటగిరి పట్టులో వస్తుందండి. కంప్లీట్ వెంకటగిరిలో all over style meenakari models అని, అండ్ వీటిలోనే పేస్టల్ అంటే పేస్టల్స్ అండ్ డార్క్ షేడ్స్ అంటే డార్క్ షేడ్స్ కూడా ఉంటాయి.
ఇది ప్యూర్ కల్నేతలో వచ్చింది సారీ కూడా బాగుంది.
కంప్లీట్ ప్యూర్ కల్నేత వస్తుంది, డ్యూయల్ షేడ్లో వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ మనకి వెంకటగిరి పట్టులో వస్తుంది. అండ్ మనకి దాంట్లోనే కొంచెం కుప్పడం పట్టు కూడా ఉంది. అంటే వెంకటగిరి అంటే కొంచెం ఆల్ ఓవర్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, అందరికీ తెలిసిందే. సో కుప్పడం అనేది ఏంటంటే దీంట్లో కూడా ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే పెట్టుబడికి కానీ కొంచెం పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు అనమాట వీటిల్లో.
నైస్.
ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేస్తే దీంట్లో కూడా మనకి ట్వంటీ థౌసండ్ వరకు ఉంటాయి ప్యూర్ హ్యాండ్లూమ్లో.
ఓకే, సో అన్నిట్లో దేంట్లో కావాలనుకున్నా మనకి బడ్జెట్లో కావాల్సినట్లుగా ఉంటాయి
ఇట్లా వచ్చేసి దాంట్లో కంప్లీట్గా ఇంకా. సో ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ అనమాట.
చెక్స్లో.
సో ఇక్కడ చూడొచ్చు మీరు సెక్షన్ కూడా, ఇదంతా హ్యాండ్లూమ్ సెక్షన్ వచ్చేస్తుంది. కుప్పడం శారీస్ అని, అండ్ మనకి సేమ్ టైం వెంకటగిరి పట్టు అని, మనకి కోయంబత్తూర్ సీకో స్టైల్ కానీ కాటన్ సీకో అని అన్ని వెరైటీస్ ఉంటాయి. కంప్లీట్ ఈ ఫ్లాట్ అన్నిటికీ కూడా మనకి దీనికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది.
సో ఈ సెక్షన్ వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
ఈ సెక్షన్ వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేస్తుంది.
ఇదంతా ఇప్పుడు మనం చూపించింది only in first floor. First ఫ్లోర్లోనే ఇన్ని వెరైటీస్ కవర్ చేస్తున్నాము. అండ్ శారీసే కాకుండా మనకి డ్రెస్సెస్ మీద కూడా ఉందా?
శారీసే కాకుండా డ్రెస్సెస్ మీద ఉన్నాయి. అండ్ మనకి ఓన్లీ మంగళగిరి అంటే హ్యాండ్లూమ్ మంగళగిరి మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. మిగతా డ్రెస్సెస్ కానీ అండ్ మెటీరియల్స్ కానీ మనకి మెన్స్ వేర్కి వచ్చేసరికి షూటింగ్ షర్టింగ్ క్లాత్స్ ఉన్నాయి. సో దాని మీద కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుంది.
అవును. ఓకే, ఒకసారి చూద్దాం అవి ఎలా ఉంటాయి.
సార్ అవి కూడా చూస్తాను.
మనం వచ్చేసి ఇప్పుడు second.
ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ మేడం. సెకండ్ ఫ్లోర్లో వెరైటీస్ అన్నీ కూడా మనకి కింద ఏవైతే హ్యాండ్లూమ్ మంగళగిరి చూస్తామో <clears throat> Venkatagiri కానీ మంగళగిరి కానీ దాంట్లోనే మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, పట్టులో ఉంటుంది, కాటన్లో ఉంటుంది.
ఓకే, ఇవి డ్రెస్ మెటీరియల్స్.
ఇవన్నీ కూడా కంప్లీట్ మంగళగిరిలోనే డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఇవి పట్టు స్టైల్లో వస్తాయి.
ఆహా,
ఇవి ఏంటంటే మంగళగిరి కాటన్లో వస్తాయి.
ఓకే, బార్డర్ ఉంటే
దీని మీద మట్టుకు మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ ఉంది.
బార్డర్ ఉంది కదా, కొంచెం చీరలా అనిపించాయి కానీ ఇవి డ్రెస్ మెటీరియల్స్ అండి.
Complete dress materials.
Okay, ఇది టాప్.
ఇది టాప్ వచ్చేస్తుంది.
ఇదిగోండి టాప్ మనకి మంచిగా బార్డర్ తోటి డిజిటల్ ప్రింట్లో వచ్చిందనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ. బాటమ్ అండి, బాటమ్ వస్తుందా దీనికి?
అంటే టూ పీస్ సెట్ మేడం. ఇది టూ పీస్ సెట్ ఉంది. దీంట్లోనే త్రీ పీస్ సెట్ కూడా ఉంటుంది.
ఇది దుప్పటా అండ్ టాప్.
దుపట్టా టాప్ వచ్చేస్తుంది.
వీటి మీద కూడా twenty five percent.
Flat twenty five percent.
So handlooms మీద మంగళగిరి వీటన్నిటి మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. అండ్ ఇవి కలంకారీ అన్నది.
కలంకారీ డిజైన్ అనమాట. దీంట్లోనే మంగళగిరి మీద కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది.
సో ఇవి వచ్చేసి త్రీ ఫోర్ నైంటీ నైన్ ఉందండి. దీని మీద twenty five పర్సెంట్ వచ్చేస్తుంది మనకి.
flat twenty five వచ్చేస్తుంది.
వీటిలోనే ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. సో ఇవన్నీ I think ఇవే.
and ఇక్కడ చూడొచ్చు కంప్లీట్గా మనకి పట్టు ఉంటుంది, కాటన్ బేస్ ఉంటుంది. మనకి మంగళగిరి మీదనే పెన్సిల్ షుగర్ డిజైన్ కూడా ఉంటుంది. ఇక్కడ శాంపిల్ ఉంది చూడొచ్చు.
ఓ
ఇది కంప్లీట్ మనకి ఇది త్రీ పీస్ సెట్ అనమాట. టాప్ అండ్ బాటమ్ దుపట్టా మూడు వచ్చేస్తాయి దీంట్లో. ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది అండ్ మనకి బాటమ్ వచ్చేస్తుంది, ఇది వచ్చేసి టాప్ వస్తుంది.
ఓ
ఈ కంప్లీట్ మంగళగిరి మీదనే పెన్సిల్ షిగోరి డిజైన్ అనమాట అదంతా కూడా. సో దీని మీద అంతా మీద మనకి twenty five percent flat discount ఉంది.
ఓకే,
మిగతా ఇట్లా చూసామంటే కంప్లీట్స్ అన్ని లాంగ్ డ్రెస్సెస్ కానీ టాప్స్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ ఇవన్నిటి మీద మనకి ఇంకా ఏది తీసుకున్నా సగం ధరకే వచ్చేస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్లో వస్తుంది.
సగం ధరకే వచ్చేస్తుంది. నైస్. ఇవన్నీ fancy long gowns, party wear.
complete Long frocks కానీ అని మనకి ఇట్లా ఇక్కడ చూడొచ్చు. కంప్లీట్ టాప్స్ అని మనకి అట్లానే డ్రెస్ మెటీరియల్స్ అని కాటన్స్లో కూడా చాలా ఉంటాయి అండ్ మనకి మోడల్స్ కూడా.
అవును.
అండ్ సేమ్ అట్లనే చూసుకుంటే కంప్లీట్ గాగ్రాస్ ఉంటాయి. అండ్ మనకి అట్లనే వాటి మీద కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుంది. ఏది తీసుకున్నా సగం ధరకే వస్తుంది.
ఓకే, ఇవన్నీ బ్రైడల్ Lehengas అండి. సో రిసెప్షన్స్కి, ఎంగేజ్మెంట్స్కి వాటికి యూస్ చేసుకోవచ్చు.
మొత్తం బ్రైడల్స్
అండ్ వీటిలో కూడా చాలా కలెక్షన్ ఉంది. యాక్చువల్లీ లోపల మనకి పెట్టేసి ఉంటారు, మీకు వీటిలో కావాలి అన్న చూపించేస్తారు. బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవన్నీ. సో ఇక్కడ ఇటు సైడ్ కూడా ఉన్నాయి.
అవన్నీ కూడా హాఫ్ శారీస్, ఇంకా సెమీ స్టిచ్చింగ్ అనమాట మొత్తం.
ఇవి ఇవి అండి, ఇవన్నీ హాఫ్ సారీస్ వచ్చేస్తాయి.
అవన్నీ కూడా హాఫ్ శారీస్.
సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్స్లో మీరు వచ్చాక స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ ఆన్లైన్ కొరియర్స్ కూడా చేస్తారు. సో మీకు ఈ కలెక్షన్స్ ఏదైనా కావాలి అనుకుంటే ఆన్లైన్లో నెంబర్ డిస్ప్లే చేస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇవే కాకుండా ఇవి సూటింగ్స్.
షూటింగ్ షర్టింగ్ కానీ క్లాత్ కానీ దీంట్లో మనకి ఏంటంటే కాటన్ ఉంటుంది, లెనిన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మంచి మంచి టోనియర్ అని మనకి సిఆర్ఎమ్స్ కానీ రైమండ్స్ కానీ మంచి మంచి బ్రాండ్స్ ఉంటాయి. సో వీటి మీద కూడా మనకి ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ అనమాట.
ఓ
ఏది తీసుకున్నా ఫిఫ్టీ పర్సెంట్ మెన్స్ వేర్కి.
మెన్స్ వేర్కి. ఓకే, ఇటు సైడ్ కూడా
ఇక్కడ చూడొచ్చు కంప్లీట్ ఇదంతా మెన్స్ వేర్ సెక్షన్ వచ్చేస్తుంది.
నైస్ అండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ నార్మల్ టాప్స్ దగ్గర నుంచి హెవీ గాగ్రాస్ వరకు ఉన్నాయి. సో లేడీస్కి కుర్తీస్ రిక్వైర్మెంట్ ఉన్న, టాప్స్ రిక్వైర్మెంట్ ఉన్న ఇప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్లో వచ్చేస్తుంది, వచ్చి తీసేసుకోవచ్చు. ఇదంతా సెకండ్ ఫ్లోర్ అనమాట. అగైన్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో, సారీ గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా ఉన్నాయి.
గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి థౌజండ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫోర్ థౌజండ్ వరకు ఉంటాయి.
ఆహా,
సో వాటిలో కూడా మంగళగిరి ఉంటుంది అండ్ మనకి డైలీ వేర్ ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, అవి చూద్దాము.
గ్రౌండ్ ఫ్లోర్.
కంప్లీట్ ఇంకా అది గ్రౌండ్ ఫ్లోర్. మనం ఇంతకుముందు ఏంటంటే మొత్తం పట్టు శారీస్ అని, డ్రెస్సెస్ అని, మెటీరియల్స్ అన్నీ చూసాం కదా.
అవును.
సో ఇవన్నీ ఏంటంటే మన ఓన్ లూమ్స్ అనమాట, మన ఓన్ ప్రోడక్ట్ ఇదంతా కంప్లీట్ హ్యాండ్లూమ్ మంగళగిరి ప్రోడక్ట్.
ఓ
వీటిల్లో ఒకటి రెండు అని కాదు, దగ్గర దగ్గర మనకి థర్టీ నుంచి ఫార్టీ వెరైటీస్ ఉంటాయి.
ఓ
సో మన హోమ్లూమ్ ఓన్లీ మన ప్రోడక్ట్ అనమాట, మన చిల్లపల్లి ప్రోడక్ట్ అనమాట ఇది మంగళగిరి అంటే.
ఓన్లీ మన చిల్లపల్లి ప్రోడక్ట్.
సో వీటిలోనే ఇలా అన్ని వెరైటీస్ ఉంటాయి.
ఓకే,
దీని మీద మటుకు మనకి డైరెక్ట్గా flat twenty five percent discount వచ్చేస్తుంది. సో వీటిలోనే ఇవన్నీ వెరైటీస్ వస్తాయి మంగళగిరిలోనే
వీటి మీద అండి ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ చాలా యూనిక్గా ఉన్నాయి. మనకి వీటిలో ఇమిటేషన్స్ అలా చూసిందే, ఆ క్వాలిటీ చూసి ఈ క్వాలిటీ చూసి మీకే డిఫరెన్స్ అర్థమైపోతుంది అనమాట. ఎంత స్మూత్ ఉందో అసలు ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ. ఇవన్నీ ఏ రేంజ్లో రావచ్చండి?
కంప్లీట్. ఇవన్నీ కూడా మనకు స్టార్టింగ్ మంగళగిరి దగ్గర దగ్గర ఒక ఫైవ్ థౌసండ్ వరకు వచ్చేస్తాయి.
ఓకే,
ఫిఫ్టీన్ టు టూ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు వచ్చేస్తాయి. ఇది ప్యూర్ మంగళగిరి పట్టు మీద పెన్సిల్ షివరీ డిజైన్ అనమాట. మొత్తం ఫ్లోరల్ వస్తుంది అండ్ మనకి కంచి బార్డర్ అండ్ అట్లా టెంపుల్ బార్డర్ వస్తుంది. వాటిలో కూడా మోడల్స్ డిజైన్స్ కంప్లీట్గా ఇట్లా వచ్చేస్తాయి అనమాట వెరైటీస్.
వావ్, ఎంత బాగున్నాయోనండి.
దాంట్లోనే బార్డర్లెస్ అని,
అంటే పట్టు చీరలు అనేది మహా అయితే ఒకరిద్దరికి రిక్వైర్మెంట్ ఉంటే పెళ్లి టైంలో, ఈ చీరలు అనేది ఇంకా మనకి డైలీ ఆఫీసులకైనా కానీ కొంచెం హై రేంజ్ అఫీషియల్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే మంచి ప్రైజింగ్లో వస్తున్నాయి ఇప్పుడు.
సో వీటిలోనే మంగళగిరి మీదనే మనకి ఇట్లా డిజైన్స్ అని, కలంకారీ డిజైన్ స్టైల్ అని, పెన్సిల్ షివరీ డిజైనర్స్ అని, అండ్ వాటిలోనే వాటిలోనే మనకి ఇట్లా మిర్రర్ వర్క్స్ అని ఇట్లా మారుతూ ఉంటాయి.
డిజైన్ కలంకారీ డిజైన్ వస్తుంది ఇది. ఇదండి పిచ్వై డిజైన్. ఓ
కంప్లీట్గా మిర్రర్ వర్క్ షేడ్
కలర్స్ కానీ డిజైన్స్ కానీ అసలు ఎంత యూనిక్గా ఉన్నాయో ఉంది.
చాలా బాగుంటాయి. కంప్లీట్ ప్యూర్ మంగళగిరి పట్టులో వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే, ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉండి దాని మీద మనకి twenty five percent off వస్తుంది.
Flat twenty five percent off వచ్చేస్తుంది.
ఇవైతే మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనకి కమింగ్ అప్ సీజన్స్కి ఇంకా పండగలే పండగలు, తర్వాత పెళ్ళిళ్ళు కూడా ఉంటాయి, అప్పుడు కొనలేము, ప్రైజెస్ అవన్నీ పెరిగిపోతాయి అండ్ ఆల్సో నార్మల్ రేంజ్లో వస్తాయి. ఇప్పుడు మాత్రమే ఈ ఈ ఆఫర్ ఇస్తున్నాము.
సో ఇలా వచ్చేస్తుంది కంప్లీట్.
ఇది గ్యాప్ బార్డర్తో వచ్చిందండి.
మనకి అప్ బార్డర్ వస్తుంది. అండ్ పైన చూసుకుంటే మనకి కంప్లీట్గా టెంపుల్ బార్డర్ స్టైల్ వస్తుంది.
టెంపుల్
శారీ అంతా ఫుల్ స్ట్రైప్స్ అనమాట.
చిల్లీ రెడ్ కలర్ బ్యూటిఫుల్గా ఉంది.
చిల్లీ స్టైల్లో వచ్చేస్తుంది, బాగుంటుంది డిజైన్ కానీ మోడల్ కానీ కంప్లీట్.
ఇది కూడా హ్యాండ్లూమ్.
ఇంక ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి ఇవన్నీ కూడా.
ఆహా, ఓకే,
అండ్ వీటిలోనే మనకి ఇట్లా జరీ బార్డర్ అని, కంచి బార్డర్ అని ఆ స్టైల్లో వచ్చేస్తాయి అన్నమాట.
కళ్ళనేతలో ఉంది. అసలు ఇదైతే ప్యూర్ గోల్డ్ సరి చేసినట్లే ఉందండి.
ప్యూర్ కలర్
అంటే ప్యూర్ గోల్డ్ యూజ్ చేస్తే ఎలా ఉంటుందో ఫీల్ అలా ఉంది. ఇవి ఏ రేంజ్ అండి ఇది?
కంప్లీట్ ఇది four thousand two hundred పడుతుంది,
Four thousand two hundred, దాని మీద twenty five percent right.
twenty five Percent వచ్చేసి.
ఎంత బాగుందో ఇదైతే.
సో మనం ఈ డిస్కౌంట్ కూడా దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ నుంచి ఎప్పుడూ ఇవ్వలేదు, అది ఫస్ట్ టైం అనమాట మనకు ఆషాఢం సందర్భంగా.
అవును.
సో ఫిఫ్టీ పర్సెంట్ ఎట్లా ఇస్తున్నామో దీని మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ అనమాట. సో ఇవన్నీ కూడా మనం చూసిన అన్ని పట్టు సారీస్ అనమాట. సో వీటిలోనే కాటన్ కూడా ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళిపోయి. ఇవన్నీ కూడా మనకి ఇంతకుముందు పట్టు చూసాం కదా, ఇవన్నీ కాటన్ అనమాట.
అవునండి.
Pure Mangalagiri cotton complete.
Okay
ఇవన్నీ కూడా ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇవి. వీటిలోనే మనకి ఇలా మోడల్స్ అనేవి మారుతూ ఉంటాయి, అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇట్లా మారుతుంటాయి. సో వీటి మీద కూడా మనకి flat twenty five percent discount ఇట్లా వచ్చేస్తుంది.
okay,
సో దీంట్లోనే మనకి హండ్రెడ్ పర్సెంట్ మీనా కాటన్ అని, మనకి వెంకటగిరి కాటన్ అని అట్లా మోడల్స్ అనేవి మారుతూ ఉంటాయి.
నైస్. ఇవి మంగళగిరియా వెంకటగిరి?
మంగళగిరి సీకో కాటన్ అంటారు దీన్ని, మంగళగిరిలో కంప్లీట్ ఇవన్నీ మంగళగిరి సీకో.
ఓ,
అండ్ మనకి కాటన్ ఉంది. అండ్ అట్లనే చూసుకుంటే వెంకటగిరి కాటన్ ఉంది ప్యూర్.
ఇవి ఇంకా ఏ కొంచెం పెద్దవాళ్ళకి యూస్ చేసేలాగా కానీ
ఇవైతే కంప్లీట్ ఇంకా పెద్దవాళ్ళు అయితే కట్టొచ్చండి. ఇంకా మిగతా ఇవన్నీ కూడా మనకి యంగ్స్టర్స్ కానీ చిన్న వాళ్ళకి కానీ అట్లా కట్టొచ్చు.
డైలీ వేర్ అయినా కానీ కట్టుకోవచ్చు. యంగ్స్టర్స్ ఇప్పుడు కాటన్స్ కూడా యంగ్స్టర్స్ ఎంత ప్రిఫర్ చేస్తున్నారు ఆఫీసెస్కి.
అవును, వీటిలో కూడా చాలా బాగుంటుంది. పొందూరు కాటన్ అని మనకి ఇట్లా వెంకటగిరి కాటన్ స్టైల్ అని, ఇంకా కాటన్ కానీ హ్యాండ్లూమ్ కానీ ఏ వెరైటీస్ కైనా మనకి flat twenty five percent discount.
Okay, ఈ సెక్షన్ అండి ఇక్కడ నుంచి మనకి వచ్చేసి ప్యూర్ కాటన్స్.
ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఇక్కడ వరకు కాటన్ కానీ పట్టు కానీ దగ్గర దగ్గర ఒక థర్టీ నుంచి ఫార్టీ వెరైటీస్ వరకు ఉన్నాయి.
ఆహా,
సో దాని అన్నిటి మీద కూడా మనకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేస్తుంది.
ఓకే. ఇవి అయితే అటు సైడ్ ఉన్నవి బిలోనా
మనకి ఫ్యాన్సీ శారీస్ అన్నిటి మీద కూడా మనకి డైరెక్ట్గా ఫిఫ్టీ పర్సెంట్ ఏది తీసుకున్నా సగం ధరకు.
ఫిఫ్టీ పర్సెంట్.
ఇప్పటివరకు ఏంటంటే కంప్లీట్ హ్యాండ్లూమ్ చేస్తాం కదా, ఇవన్నీ కూడా ఇంకా డైలీ యూస్ ఫ్యాన్సీ అనమాట.
అవును.
దీంట్లో దగ్గర దగ్గర ఒక థౌజండ్ నుంచి మనకి ఫోర్ థౌజండ్ బడ్జెట్లో ఉంటాయి. కంప్లీట్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ శారీస్ వస్తాయి. చందేరి శారీ అని మనకి జూట్ శారీ స్టైల్లో, మనకి కోరా ఆర్గంజా స్టైల్, మనకి ఇట్లానే మనకి చందేరి స్టైల్లో కానీ ఇట్లా కానీ మనకి టిష్యూ బేస్ ఫ్యాన్సీ కానీ అట్లా వస్తుంది.
కవర్స్.
అండ్ మనకి ప్యూర్ చందేరి స్టైల్లో అట్లా వస్తుంది. ఇది ఒక మోడల్. అండ్ దీంట్లోనే చూసుకుంటే ఇది ఒక వెరైటీ వచ్చేస్తుంది, కొంచెం డిఫరెంట్గా కంప్లీట్ మనకి కోరా స్టైల్లో వస్తుంది.
ఇది టోటల్ వీవింగ్లో అనమాట, ఆల్ ఓవర్.
కోరా బనారస్ కానీ కోరా ఆర్గంజా కానీ, అండ్ వీటిలో ఇలా మోడల్స్ ఇట్లా
అసలు వీటిలో అంటే ఫ్యాన్సీలో మాత్రం మనకి దొరకని మోడల్ అంటూ ఉండదండి. అంటే ఫ్యాబ్రిక్లో వెరైటీ కానీ లేదా డిజైన్లో వెరైటీ కానీ అన్నీ దొరికేస్తాయి.
అండ్ ఇది ఒక మోడల్ వస్తుంది,
ఇవన్నీ ఫ్లాట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వస్తుంది.
ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుంది. దీంట్లోనే ఇది ఒకటి మోడల్, కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇవి ఇంకా డైలీ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఏదైనా షాపింగ్కి వెళ్ళడానికైనా టెంపుల్స్కైనా కానీ కట్టుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఇవి.
సో దీంట్లో మనకి ఇవన్నీ ఫ్యాన్సీ వెరైటీస్ అనమాట. మీరు చూడొచ్చు సెక్షన్ అంతా ఇక్కడ నుంచి కంప్లీట్ అక్కడ వరకు ఉంటుంది ఫ్యాన్సీ సెక్షన్ అంతా.
ఇక్కడ నుంచి
సో దాని మీద అంతటి కూడా మనకి ఏది తీసుకున్నా సగం ధరకే.
ఏది తీసుకున్నా సగం ధరకే వచ్చేస్తుంది. సో మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో, బనారస్లో అయితే ఒక సైడ్ ఉంటుంది, లేకపోతే ఆర్గాన్జా అని ఒక దగ్గర, జూట్ బనారస్ అని.
ఆర్గన్జా, జూట్ బనారస్ అని, కోరా ఆర్గన్జా అని వెరైటీస్ అన్నీ ఉంటాయి. సో వీటి మీద అన్నిటి మీద మనకి ఏది తీసుకున్నా సగం ధరకే వచ్చేస్తుంది.
యా,
సో అది కూడా మనకి ఎర్లీగా థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. సో లేట్ చేయకుండా కస్టమర్స్ అందరూ వచ్చేస్తే ఇంకా అన్ని వెరైటీస్ చూడొచ్చు.
అవును, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ లాగా ముందు వచ్చిన వాళ్ళకి మంచి వెరైటీస్ దొరుకుతాయండి. అది మీకు ఎక్కడికి వెళ్ళినా అది సత్యం అనమాట. కొంచెం లేట్ వచ్చే కొద్దీ స్టాక్ వస్తూనే ఉంటుంది, ఆఫ్ కోర్స్ మోడల్స్ తెప్పిస్తూనే ఉంటారు, కానీ బట్ వచ్చి ఫస్ట్ తీసుకుంటే అదొక ఫీల్, మనకు కూడా సాటిస్ఫై అయిపోతాము, మాకు మంచి దొరికింది అని. సో ఈ సగం ధరకి ఏదైతే ఆఫర్ ఉందో జూన్ థర్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆల్ ఫ్లోర్స్ మీద, ground first and second floor మీద ఉంటుంది.
కంప్లీట్ అన్ని floors మీద
ఎక్సెప్ట్ this Mangalgiris కానీ హ్యాండ్లూమ్స్ మీద, కాటన్స్ మీద తప్ప దాని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది అనమాట.
కాటన్ కానీ
సో ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోకుండా మదీనాగూడలో బ్రాంచ్ ఉంది, ఆన్లైన్ ఉంటుంది, లేదా మీ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైతే చుట్టుపక్కల ఉంటారో వాళ్ళని పంపించండి. మీరు రాలేకపోయినా వాళ్ళు చూసైనా సాటిస్ఫై మీరు తీసేసుకోవచ్చు. వీడియో కాల్స్ కూడా ఉంటుంది, ఎలా అయినా సరే పర్చేస్ చేసుకోవచ్చు.
ఉంటుంది.